ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రావణ పూర్ణిమ, జంధ్యాల పూర్ణిమ, రక్షికా పూర్ణిమ అనగా రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు. ఈ యొక్క రాఖీ పూర్ణిమ రోజున మన గృహంలో ఏ విధమైన పూజను చేయాలి, ఎలా ఈ యొక్క రాఖీని సిద్ధం చేసుకోవాలి, ఏ సమయంలో కట్టాలి, ఏ విధమైన దీపారాధన చేయాలో తెలియచేస్తాను. ఈ యొక్క రాఖీ పూర్ణిమ అనగా మనకు కొండంత అండదండలను ఇచ్చేటటువంటి పర్వదినంగా, అలాగే మన గృహములో నిలుపుకున్నటువంటి సమస్తమైనటువంటి దేవీ దేవత విగ్రహాలు అన్నింటికీ, అలాగే మన గృహములో ఉన్నటువంటి యంత్రాలు, మనం మన గృహములో మన కుటుంబ రక్షణ కోసం, దేవతా అనుగ్రహం కోసం నిలుపుకున్నటువంటి సమస్తమైనటువంటి యంత్రాలకు, అలాగే దేవీ దేవతల పంచలోహ విగ్రహాలకు కానీ, వెండితో చేసినటువంటి విగ్రహాలకు కానీ, లేదా ఇత్తడితో చేసి ఉన్నటువంటి విగ్రహాలకు కానీ, సాలగ్రామాలకు కానీ, శివలింగాలకు కానీ అన్నిటికీ కూడా మనము ఈ రోజున జలంతో, శుద్ధమైనటువంటి జలంతో అభిషేకం చేసుకోవలసినటువంటి మహోన్నతమైనటువంటి పర్వదినం. అభిషేకం అయిన తరువాత ఆ యొక్క యంత్రాలకు, చిన్నపాటి విగ్రహాలన్నిటికీ కూడా పంచోపచార పూజ చేయాలి. మీరు మీ యొక్క జీవితంలో ఏ మంత్రమైతే జపం చేస్తున్నారో, ఏ దేవత ఆరాధన చేస్తున్నారో, ఏ యంత్రాన్ని పూజిస్తున్నారో ఆ యంత్రానికి సంబంధించినటువంటి, ఆ దేవతకు సంబంధించినటువంటి మంత్రం ఖచ్చితంగా మీరు ఒక మాల కంటే ఎక్కువ మాలలు జపం చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క రాఖీ పూర్ణిమ రోజున, శ్రావణ పూర్ణిమ రోజున గృహములో మనమందరము కూడా మనల్ని రక్షించి కాపాడేటటువంటి మన సోదరునికి మనం మన స్వయంగా రక్షణ కట్టేటటువంటి సంప్రదాయం మన యొక్క భారతీయ సనాతన ధర్మంలో ఉంది. ఈ యొక్క రక్షణ ఏ విధంగా తయారు చేసుకోవాలి? తొమ్మిది రంగులు కలిగినటువంటి దారాలు కానీ, లేదా మూడు రంగులు కలిపినటువంటి తొమ్మిది దారాలు కానీ తొమ్మిది ముడులు వేసి, ఆ యొక్క ముడులు వేసినటువంటి ఆ యొక్క తొమ్మిది ముడులు వేసినటువంటి ఆ రక్షను అమ్మవారి యొక్క పాదాల చెంత ఉంచి, మీరు ఎవరికైతే ఈ యొక్క రక్షణ కడుతున్నారో వారికి సర్వదా రక్షణ ఇయ్యమని, సర్వదా శక్తిని సామర్థ్యాన్ని అనుగ్రహించమని ఆ దేవతకు మనము మనసా వాచా కర్మేణ ఈ యొక్క దారాలు తొమ్మిది ముడులు వేసినటువంటి రక్షకు పూజ చేయాలి. ఇలా మీరు ఎంతమంది సోదరులకు కట్టాలనుకుంటున్నారో మీ అందరూ కూడా ఆ విధంగానే అన్ని రక్షలను సిద్ధం చేసుకొని మీ యొక్క దేవతా మందిరంలో పూజ అయిన తరువాత మీరు ఉదయం నుండి సాయంత్రం లోపులో ఏ సమయం అయితే మీకు అనుకూలంగా ఉంటుందో ఆ సమయంలో మీరు వెళ్ళి మీ యొక్క సోదరునికి కుడి చేయికి ఈ యొక్క రక్షిక రక్షా సూత్రాన్ని కుడి చేతికి కట్టి మీరు ఒకవేళ మీకంటే పెద్దగా ఉన్నటువంటి మీ సోదరుడు అయితే కనుక ఆయన యొక్క పాదాలకు నమస్కారం చేయండి. అలాగే మీకంటే చిన్నగా ఉన్నటువంటి సోదరుడు అయితే కనుక తన యొక్క జీవితానికి శుభం కలగాలని మీరు ఆశీర్వాదాన్ని ఇవ్వండి. అలాగే వారి నుండి మీరు ఉపయానం, ఉపాయానం అంటాం. ఉపాయానం అంటే కానుక, కానుకను స్వీకరించండి. వారికి సర్వదా శుభం కలగాలని మీరు వారిని కూడా మనసా వాచా కర్మేణ ఆ దేవతను వేడుకోండి. ఆ రోజున మన గృహములో మనము చేయాల్సినటువంటి దీపారాధన, బెల్లం ఒక వంద గ్రాముల బెల్లం తీసుకొని ఆ బెల్లంలో కాస్త గుంటలాగా చేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె వేసి ఈ విధంగా మీకు చూపిస్తున్నటువంటి ఎనిమిది దిక్కులలో ఆ విధంగా కుంకుమతో బొట్లు పెట్టి రెండు రెండు ఒత్తులు వేసి రెండు దీపాలు వెలిగించి అక్కడ మీరు ఏ మంత్రం జపం చేయాలనుకుంటున్నారో ఆ యొక్క మంత్రాన్ని ఐదు మాలలు జపం చేస్తూ సమస్తం ఆ యొక్క దేవతకు పాదార్పణం చేయండి. ఈ విధంగా బెల్లం దీపాన్ని గృహములో నిలిపి ఆ దేవత యొక్క సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులు కండి. ఈ యొక్క పూర్ణిమ రోజున స్వర్ణాకర్షణ భైరవ మంత్రం అనంతమైన శక్తిని ఇస్తుంది, ధనాన్ని ఇస్తుంది, ధాన్యాన్ని ఇస్తుంది. శుభం. ఈ విధంగా స్వర్ణాకర్షణ భైరవ మంత్రము ఐదు మాలలు జపం చేయండి. ఈ యొక్క దీప పూజను ఉదయం చేయండి. ఒకవేళ ఉదయం పది గంటల లోపులో కుదరకపోతే సాయంత్రం ఐదు గంటల నుండి పది గంటల మధ్యలో చేయండి. ఐదు మాలలు మంత్ర జపం చేయండి. అలాగే మీ సోదరుడికి మీరు ఈ విధంగా మాత్రమే రాఖీని అంటే రక్షికను మీ గృహంలో తయారు చేసుకోండి. తొమ్మిది రకాల రంగులు కానీ లేదా మూడు రకాల దారాలు, తొమ్మిది దారాలు, లేదు మా దగ్గర ఒక్క రంగే ఉంది అదే తొమ్మిది పోగులు తీసుకోండి. తొమ్మిది ముడులు వేయండి. ప్రతి ముడి దగ్గర కూడా కాస్త కుంకుమ గంధం అద్దండి. మీ ఇష్టదేవత వద్ద, అమ్మవారి వద్ద ఆ యొక్క రక్షణ ఉంచండి, పూజించండి. నాకు నా సోదరుడికి అనంతమైన శక్తి, అనంతమైన అభివృద్ధి, నా యొక్క సోదరుడి ద్వారా నా జీవితంలో నేను అనుకున్న ప్రతి వ్యవహారంలో నాకు అండదండలను అందించమని వేడుకొని ఈ రాఖీని సిద్ధం చేసుకోండి. ఈ విధంగా మీరు మీ గృహంలో, మీ దేవతా మందిరంలో మనఃపూర్వక, బుద్ధిపూర్వక, శక్తిపూర్వక భక్తిపూర్వకంగా తయారు చేసుకున్నటువంటి ఈ రక్షను మాత్రమే రక్షికా సూత్రం, రాఖీ సూత్రం అంటాము. బయట మనము ఎన్నెన్నో రకాల ఎన్నెన్నో రకాలతో కూడినటువంటి మోడల్స్ కట్టిన అవి కేవలం తాళ్ళుగా మాత్రమే ఉంటాయి. ఇటువంటి రక్ష మాత్రమే కట్టడం చేత మీ యొక్క సోదరుడు నుండి మీరు ఏ విధమైనటువంటి బలాన్ని కోరుకుంటున్నారో, ధైర్యాన్ని కోరుకుంటున్నారో అటువంటి ధైర్యము, అండ కొండ సమస్తం మీకు అనుగ్రహించేటటువంటి అవకాశం మీరు పూజించి స్వయంగా తయారు చేసుకున్న రక్షకు మాత్రమే ఉంటుంది. లేనిపోనటువంటి ఆడంబరాలకు వెళ్లకుండా భక్తితో గృహంలో ఏ విధంగా మీరు ఎంతమంది సోదరులకు కట్టాలనుకుంటున్నారో ఈ విధంగా మీ యొక్క సోదరునికి రక్షణ కట్టండి. తద్వారా మీ యొక్క సోదరుని నుండి మీకు అనంతమైనటువంటి ప్రేమ వస్తుంది, అనంతమైనటువంటి సహకారం అందుతుంది. శుభం.